జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో పెడుతున్న సభల్లో ఒక రకమైన జాలి మాటలు అయితే మాట్లాడుతున్నారు. నన్ను చంపడానికి చూస్తున్నారు, మీ బిడ్డను చంపడానికి చూస్తున్నారు అంటూ ఆయన చేస్తున్న జాలి ప్రసంగాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇంకా ఎంతకాలం ఈ సెంటిమెంట్ చెప్పుకొని తిరుగుతాడు? వాళ్ళ బాబాయిని చంపాడు, కోడిగుడ్డు కోడి కత్తి సీను అదో డ్రామా చేశాడు, గులకరాయి అన్నాడు. జనాలు నమ్మాలి కదా. ఇంకెంతకాలం సెంటిమెంటు, శవ రాజకీయాలు? ఆ పార్టీయే శవాల మీద మెట్లు మెట్లు పేర్చుకుంటూ వచ్చిన పార్టీ, జనం నమ్మే పరిస్థితి లేదు.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి ఎందుకని ఇంత ఫ్రస్ట్రేట్ అవడానికి గల కారణం ఏంటి? ఓడిపోతున్నాం అని చెప్పి వచ్చిన ఇంటర్నల్ రిపోర్ట్ అనుకోవచ్చు అంటారా, లేదంటే గనక సింపతి డ్రామా ప్లే చేయడం కోసం అనుకోవచ్చు అంటారా?
సింపతి డ్రామానే ప్లే చేస్తున్నాడు. ఇప్పుడు సహజంగా ఆయన ఏం చేశాడనే చెప్పాలి. ఈ 5 సంవత్సరాల్లో నేను ఇది చేశాను, ప్రజలకి నా పథకాల్లో ఇలా దగ్గర అయ్యాను, అది చెప్పకుండా ఎంతసేపటికి చంద్రబాబుని తిడతాడు, పవన్ కళ్యాణ్ తిడతాడు, భువనేశ్వరి మేడం గారిని తిడతాడు, పురంధరేశ్వరిని తిడతాడు, వీళ్ళందరినీ తిడితే ఆయనకి ఓట్లు పడతాయి? అది కాదు కదా సిస్టమ్. ఇట్లా చేసుకుంటే ఆయనకి ఆల్రెడీ ఆయన పెట్టుకున్న ఐప్యాక్ టీమే అయ్యా నువ్వు మన సినిమా అయిపోయింది సర్దుకోవడం నెమ్మదిగా వాళ్ళు చెప్తున్నారు. సో వీటన్నిటి మీద ఏంటంటే ఆయన ఒక మానసిక ఆందోళనకు గురయ్యి ఏదో చెప్పాలనేది అది ఓవర్ఫ్లో అయిపోయి నత్తి నత్తిగా మాట్లాడుతున్నాడు.
ఇంకో విషయం చూసుకుంటే కనుక ఇక్కడ షర్మిల వెనకమాల, అలాగే సునీత వెనకమాల చంద్రబాబు నాయుడు ఉన్నాడు, నడిపిస్తున్నాడు అనేది పదే పదే జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఎస్టాబ్లిష్ చేస్తున్నాడు అనుకోవచ్చు అంటారు?
అలా ఆయన ఎంత ఎస్టాబ్లిష్ చేసినా వాళ్ళిద్దరు రేజ్ చేసే ఇష్యూలు వాల్యుబుల్ ఇష్యూస్, వాటికి ఆ ప్రశ్నలకి ఆయన సమాధానం చెప్పాలి. ఆ సమాధానం చెప్పకుండా దాట వేస్తూ చంద్రబాబు నాయుడు పంపించాడు, చంద్రబాబు నాయుడు పంపించాడు అంటారు. వాళ్ళు జనానికి మాత్రం కామన్ సెన్స్ లేదా? జనమైన గొర్రెలా? వాళ్ళ బాబాయిని ఎవరు చంపారు అది కదా వాళ్ళు అడుగుతుంది. ప్రత్యేక హోదా ఏమైంది అది కదా షర్మిల గారు అడిగేది. రాజధాని ఏంటి అంటే అది కదా, అది ఆడికి సమాధానం చెప్పకుండా చంద్రబాబు ఎంతవరకు లేచిన కానించి చంద్రబాబు నాయుడు గారి భజన చేయడం తప్పించి ఆయన ఏం చేశాడో చెప్పట్లా. దానివల్ల ఆయన పెద్ద ఉపయోగం లేకపోగా మైనసే వచ్చింది. వాళ్ళ చెల్లెళ్ళకి ఇద్దరికి సమాధానం చెప్పాలి. వాళ్ళ చెల్లెళ్ళు సంధించే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక ఎదుటివాడి నెత్తిన బురద చల్లడానికి రెడీగా ఉన్నాడు.
అంటే వాళ్ళు అడిగే ప్రశ్నలు సూటిగా అడుగుతున్నారు కదా, అసలు బాబాయిని చంపింది ఎవరు, ఈ 5 సంవత్సరాలు నువ్వేం చేస్తున్నావు అని చెప్పి షర్మిల గారు ఒక పక్కన, అసలు మా తండ్రిని చంపిన వాళ్ళని ఎందుకని పట్టించుకోలేకపోయాను అని చెప్పి ఇంకో పక్కన సునీత, వీళ్ళిద్దరు సూటిగా ప్రశ్నిస్తున్న ఈ ప్రశ్నకు మాత్రం ఎందుకని సమాధానం చెప్పలేకపోతున్నాడు అంటారు?
ఈ ప్రశ్నల కన్నా కూడా మీకు ఇంకొక ముఖ్యమైన విషయం ఒకటి చెప్తాను. వివేకానందరెడ్డి గారి సతీమణి సౌభాగ్యమ్మ గారు నిన్న ఒక లెటర్ ఒకటి రిలీజ్ చేసింది. ఎంత బాధాతప్త హృదయంతో ఆ లెటర్ రిలీజ్ చేసింది. తనే కనీసం ఒక సాటి మనిషిగా కాకపోయినా ఒక రాష్ట్ర సీఎంగా మీరు స్పందించే విధానం ఇది కాదు అని ఆమెకు క్లియర్గా చెబుతుంది. సో ఆమెకన్నా సమాధానం చెప్పను. షర్మిలమ్మ గారి పక్కన పెడదాం, సుందమ్మని పక్కన పెడదాం, చంద్రబాబును పక్కన పెడదాం. 5 సంవత్సరాలు నువ్వే ఉన్నావు, హత్య జరిగిన రోజు సిబిఐ ఎంక్వైరీ ఏమన్నావు, నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, అబ్బాయి సిబిఐ ఎంక్వైరీ అక్కర్లేదన్నావు, కానీ మీ చెల్లెలు సిబిఐ ఎంక్వైరీ కావాలంది, కేసు కూడా పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయింది. వాటి మీద నువ్వు స్పందించు. ఏం జరిగింది? నిజంగా అవినాష్ రెడ్డి అమాయకుడా కాదా? ఆ ఒక్కటి చెప్పమను. అదే వాళ్ళు అడుగుతుంది. ఇప్పుడు రాయలసీమ ప్రజానీకం కూడా అదే అడుగుతున్నారు, ఎవరు చంపారు ఆయన్ని, వీళ్ళు కాదు, ఎవరు ఎవరు, దాని సమాధానం చెప్పాలిగా. అది చెప్పకుండా ముఖ్యెదురా భయ్యా అంటే చుట్టూ తిరిగి ఇది నా ముఖ్య ఎట్ట కుదిరిద్ది? ఆవు కాదు ఎన్నాళ్ళు నమ్ముతారండి ప్రజలు కూడా. ఈయన గారి వికృత విన్యాసాలకు చూసి అబ్బురు చెంది అయ్యా నమస్కారం బాబు అన్నారు.
ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించి మాట్లాడుతున్నారు, మరో పక్కన చూస్తే కనుక వివేకానంద రెడ్డి గారి పెళ్లి గురించి కూడా మాట్లాడే పరిస్థితికి ఎందుకు వచ్చారంటారు?
ఏం లేదు, గెలుకోవటమే. గెలికి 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 మా మేడం గారు భువనేశ్వర్ గారిని రోడ్డు మీద తీసుకొచ్చారు. ఆమె పక్కంగా బ్రహ్మాండంగా మాట్లాడుతుంది, సభకు జనాలు వస్తున్నారు, జనస్పందన బ్రహ్మాండంగా ఉంది. వీళ్ళు పెళ్ళి గురించి మాట్లాడే ముందు అసలు ఈయనేంది, ఈయన వంశం ఏంది, వీళ్ళ ముత్తాత వెంకటరెడ్డి ఏంటి, వీళ్ళ తాత ఏంది, వీళ్ళ నాయన ఏంది, వీళ్ళ గురించి వాళ్ళు మాట్లాడితే ఈయన ఎక్కడ తల పెట్టుకుంటాడు? కాకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ, భువనేశ్వర్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళకి ఒక సంస్కారం ఉంది. వాళ్ళ అమ్మా నాన్నలు ఆ సంస్కారం నేర్పారు. ఆ సంస్కారం అనేది ఒక్కటి గీతలాగా ఉంది. ఆ గీత దాటితే వాళ్ళకి వీడికి తేడా ఉండదు. కనుక ప్రజలు గమనిస్తున్నారు, ఈ పెళ్ళిళ్ళు గోవాలైంది, ఈ గొడవ అయింది, అరే నువ్వేం చేశారో చెప్పరా భయ్యా అంటే అది వదిలేసి అదంటాడు ఇదంటాడు. సో ఏమి చెప్పినా జనం నమ్మే పరిస్థితుల్లో లేదు. జగన్ సినిమా అయిపోయింది.
కొడుకు దెబ్బ తగిలి బాధపడుతుంటే తల్లి రాలేదు, ఆ విషయం పక్కన పెడితే కనుక గతంలో నామినేషన్ వేయడానికి వెళ్ళినప్పుడు తండ్రి సమాధి దగ్గర తల్లి చేత ఆశీర్వాదం తీసుకుని వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి వెనకమాల ఈ రోజు తల్లి ఎందుకు లేదంటారు?
తల్లి భయపడుతుందండి, తల్లి భయపడుతుంది. పోయిన ఎలక్షన్లో వివేకానంద రెడ్డి బాబాయిని వేసేసారు, మరి నాకేం అయిద్దో అనుకుంది. కొడుకు కూతురు మధ్య జరుగుతున్న క్లాషెస్ ఆ మధ్య నేనెందుకు బలి అవ్వాలనుకుందేమో, ఆ పక్కకి వెళ్ళిపోయింది, ఆమె పక్కకి వెళ్ళిపోయింది, సేఫ్ సైడ్లో ఉంది ఆమె. మరి రేపు ఎవరిని చంపుతాడు, ఏం చేస్తాడు, అంతా వాళ్ళదంతా అదో రకమైన విధ్వంసకరమైన రాజకీయం. మరి ప్రజలు గమనిస్తున్నారు, మనకి విధ్వంసం కావాలా అభివృద్ధి కావాలా? ప్రజానీకాన్ని ఒకటే కోరుకుంటున్నా, రెండే ఒకే ఒక మాట, మీకు విధ్వంసం కావాలా అభివృద్ధి కావాలా? అభివృద్ధి కావాలంటే ఆలోచించుకోండి, కూటమికి ఓటేయండి. లేదు విధ్వంసమే కావాలి, పక్కనాడ పొలాలు నాకే కావాలి, పక్కనాడ బతకూడదు, నేనొక్కనే బతకాలి, నేనొక్కడు మాత్రమే బతకాలంటే మీ ఇష్టం.
జగన్మోహన్ రెడ్డి కూడా అదే అంటున్నాడుగా, మీకు సంక్షేమ పథకాలు కావాలా, లేదంటే వెనక సంక్షేమ పథకాలు ఆపేసే పాలన కావాలా? మీరే తెలుసుకోండి. జగన్మోహన్ రెడ్డి అయినా నేను వస్తేనే సంక్షేమ పథకాలు వస్తాయి, ఇంకెవరు వచ్చినా సంక్షేమ పథకాలు రావు అని ప్రచారం చేస్తున్నారు కదా మరి.
సంక్షేమ పథకాలు ఈయన మొదలేం కాదుగా, ఈయన మొదలు కాదు చివరి కాదు. సంక్షేమ పథకాలకి బ్రాండ్ అంబాసిడర్ వచ్చేవాడి నందమూరి తారక రామారావు గారు. ఆయన తీసుకొచ్చిన ఫస్ట్ నుంచి ఇప్పుడు సామాజిక పెన్షన్ విధానం కానీ, రైతులకి హార్స్ పవర్ 50 రూపాయలు కానీ, మహిళలకి ఆస్తులు రిజర్వేషన్ కానీ, ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే అసలు వాటికి పేటెంట్ హక్కే తెలుగుదేశం పార్టీది. ఆ తర్వాత వీళ్ళు వచ్చి రాజశేఖర రెడ్డి రాని, కిరణ్ కుమార్ రెడ్డి రాని, ఇంకెవరైనా కానీ, తర్వాత బాబు గారు రాని, ఎవరైనా కంటిన్యూ చేస్తున్నారు. ఈయనేంది ఈ సంక్షేమం ఏంది పేరు మార్చాడు అంతేగా. ఫీజు రీయింబర్స్మెంట్ అంటాడు, మేము పెట్టే ఫీజు రీయింబర్స్మెంట్ తెలుగుదేశం పార్టీ. ఈయనేమన్నాడు, అమ్మ ఒడి అన్నాడు. అమ్మ ఒడి కాదు, అయ్యే బుడ్డికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఫీజులు కట్టలేక కాలేజీ వాళ్ళు అమ్మ నువ్వు ఫీజు కట్టు, లేకపోతే నువ్వు వెళ్ళిపో, నీకు ఎగ్జామ్ రాని అంటున్నారు. ఏం చేయాలి? ఇప్పుడు TDP గవర్నమెంట్ అట్లా కాదుగా, ప్రతి కాలేజీకి ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ ఫీజు రీయింబర్స్మెంట్ అమౌంట్ పే చేసిన వాళ్ళు హ్యాపీగా చదువుకున్నారు, ఎగ్జామ్ రాస్తున్నారు, కొంత సెటిల్ అయ్యారు, కొందరు విదేశాల్లో వెళ్ళారు, కొందరు స్వయం శక్తి పెట్టుకొని ఏదో ఉపాధి చేసుకుంటున్నారు.
కానీ ఇక్కడ ఈయన ఫీజు రీఎంబర్స్మెంట్ అంటూ మీరు ఏదైతే చెప్పారో కాలేజ్ ఫీజులు కూడా ఏదైతే విద్యా దీవెన అంటూ వసతి దీవెన అంటూ నా సంవత్సరానికి 20,000 ఇస్తానని చెప్పి సంవత్సరానికి 10,000 ఇచ్చి నేను అంతా కట్టేశానని చెప్పి ఎందుకు చెప్పుకుంటున్నారు అనుకోవచ్చు అంటారు?
అదే ఇది ఒక టైప్ ఆఫ్ ఏమంటారు సైకాలజీ కూడా కాదు, అదొక వ్యూహం. 10 మందికి పంపిస్తావు అందుతాయి, మిగతా వాళ్ళకి అందవు. వీళ్ళేమంటారు మాకు అందింది కానీ మాకు కూడా వస్తే ఆగండి అంటారు. దానివల్ల విద్యా వ్యవస్థ నాశనం అవుతుంది తప్పించి కొత్తగా ఏం ఇప్పుడు మీరు అన్నట్టుగానే కొంతమంది కట్టున్నారు, కొంతమంది కట్టలేదు. కాలేజీ వాళ్ళు ఏమన్నారు, హాస్టల్ వాళ్ళు ఏమంటారు, అమ్మా మాకు మెయింటెనెన్స్ ఉంది కదా, మరి నువ్వు కట్టపోతే ఎట్లేదు, ఒక నెల 2 నెలలు అంటే ఏదో మంచిదాని మీద వెళ్తాము, మిగతాది ఎవరు చేయాలి, నువ్వు కట్టమని వాళ్ళని బయట నెడుతున్నారు. ఆయన చెప్పే విద్యా దీవెన అనేది ఎంత డొల్లదనం ఉందనేది స్టూడెంట్సే చెప్తారు. మీ స్టూడెంట్స్ దగ్గర పోయి ఏంది విద్యా దీవెన ఏంది, ఫీజు ఏం అమ్మ దీవెన అని అడిగితే వాళ్ళు చెప్తారండి, మీకు క్లియర్గా చెప్తారు, ఇంక వివరంగా చెప్తారు.